ఈ- ఈరోజు మన ఏసీ ఎన్ఫోర్స్మెంట్ శ్రీకాకుళం వారు ఆధ్వర్యంలో మరియు S H O station house officer Pathapatnam C I గారి ఆధ్వర్యంలో మనము శ్రీ దుర్గా వైన్స్ ఆ, అవలంగి విలేజ్లో దుర్గా వైన్స్ను ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. రాబడిన ముందు సమాచారం ప్రకారం దాంట్లో డైల్యూషను, కొద్ది బ్రాండ్ మిక్సింగ్ ఇలాంటివి జరుగుతున్నాయన్న సమాచారం మేరకు జాయింట్ ఆపరేషన్ చేయడం జరిగింది. మీ మధ్యవర్తుల సమక్షంలో షాప్లో ఇన్స్పెక్ట్ చేయగా ఇద్దరు వ్యక్తులు ఉండడం జరిగింది. వారిద్దరూ కూడా నౌకర్నామా అంటే అఫిషియల్ నౌకర్నామాలు కాదు, కానీ వారు అక్కడ పనిచేస్తూ ఉన్నారు. వారి సమక్షంలో, మీడియేటర్ సమక్షంలో మా అధికారులు మొత్తం ఇన్స్పెక్షన్ చేయగా కొన్ని టూ లీటర్స్ బాటిల్స్ కానీ, అంటే దాంట్లో నింపబడిన మన లిక్కర్ నింపబడిన టూ లీటర్స్ బాటిల్స్ కొన్ని, అలాగే కొద్దిగా ట్యాంపరింగ్ చేసిన బాటిల్స్ కొన్ని దొరకడం దొరకడం జరిగింది. సో దాంతో అక్కడ విచారించగా వారిద్దరూ ఇప్పటికీ అంటే నౌకర్నామా లేకుండా పనిచేస్తున్నారని, అలాగే వారిని ముఖ్యంగా పైడిరాజు అనే అతను నౌకర్నామాదారుడు, అలాగే నీలకంఠం అనే అతను మనకు మొత్తం షాపును నిర్వహిస్తున్నాడని వారు తెలపడం జరిగింది. అయి
సకలాబత్తులు నీలకంఠేశ్వరరావు
సకలావత్తులు నీలం Tangudu Manikanta son of Krishnarao age ఏదైతే మాకు అనఫిషియల్గా వీళ్ళు నౌకర్నామాలుగా పనిచేస్తున్నారో వారి పేరు, ఒకరి పేరు Tangudu Manikanta son of Krishnarao, twenty five years, అతను కోసంగిపురం పలాస మండలం నేటివ్ ప్లేస్.
షాపులో పనిచేస్తున్న
రెండో అతను Sadugupalli Sundarrao son of Lachaiah, Kotabommali village and mandal. So వీరిద్దరు వాళ్ళ నివాస ప్రాంతాలు అక్కడ. అలాగే మనకి ఎవరైతే ఇప్పుడు వా- ఎవరైతే నౌకర్నామా, అఫిషియల్ నౌకర్నామా కానీ దీంట్లో ఇంకా ఇన్వాల్వ్ అయిన వాళ్ళలో పిట్టా పైడిరాజు సన్ ఆఫ్ సూరి, ఇతనేమో రాజాం మండలంలో నేటివ్ ప్లేస్, అంటే బుచ్ బుచ్చంపేట రా రాజాం మండలం. అలాగే మనకు సకలాబత్తుల నీలకంఠేశ్వరరావు నాలుగో అతను ఎవరైతే ఈ షాప్ నిర్వహిస్తూ ప్ర- ఉన్నారో అతను మన కోట బొమ్మాలకి సంబంధించిన చెందిన వ్యక్తి.
మిక్సింగ్ ఎక్కడ సార్ చేస్తున్నారు? తయారు
వీటి కోసమే అది పరి- తర్వాత దర్యాప్తులో తేలుతుంది. ఇప్పుడు వీరు చెప్పిన ప్రకారము ఆ ఇంటి నుంచి వీరు తీసుకొస్తున్నారు అనేది, అక్కడ తయారు చేస్తున్నారు అని మనకు ప్రాథమిక విచారణలో తేలింది.
అంటే ఆ ఇల్లు అవతల అవతల అవలింగిలోనే.
ఉం? అవలంగిలోనే, అవలంగి విలేజ్లోనే.
ఈ షాపులో పనిచేస్తున్నటువంటి పైడిరాజు ఇప్పుడు రాజా అతని నేటివ్ ప్లేస్ కదా, అతను రోజు వెళ్ళడానికి ఇబ్బంది అని చెప్పి ఇక్కడ అవలంగిలోనే షాపు.